వరహమతుల్లాహి బర్కాతుహు. bara shahid dargah ఏదైతే నెల్లూరులో దర్గా మిట్టలో వెలిసి ఉందో, ఈ bara shahid dargah సర్వమత సమానత్వానికి, అదేవిధంగా మనుషులందరూ ఒక్కటే, మనుషులందరినీ సృష్టించింది అల్లా సుబ్హానతాలా, మేమందరం కూడా ఆదం హవా సంతానం అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద, భాషల పేరు మీద, సంస్కృతుల పేరు మీద ఒకళ్ళని ఒకళ్ళు దూషించుకుంటూ, తిట్టుకుంటూ, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకుంటూ జీవిస్తున్న సంఘటనలు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా కొన్ని వందలు చూస్తుంటాం. కానీ నెల్లూరులో ఏదైతే ఈ బారా షహీద్ల దర్గా ఉందో, ఇక్కడ మొహరం జియారత్ ఏదైతే జరుగుతుందో, మా హిందూ సోదరులు ప్రేమగా దాన్ని రొట్టెల పండగ అంటారు. ఈ మొహరం జియా జియారత్ రోజు ఇక్కడ వచ్చే ఎవ్వరు కూడా వాళ్ళు ఏ కులానికి చెందినోళ్ళు, ఏ ప్రాంతానికి చెందినోళ్ళు, వాళ్ళ కులం ఏంది, వాళ్ళ మతం ఏంది, వాళ్ళ భాష ఏంది ఎవ్వరు అడగరు. మనమందరం కూడా ఆదం హవా సంతానము, అల్లా యొక్క ఆశీస్సుల కోసం ఇక్కడికి వచ్చినామనే ఒకే ఒక నినాదంతో ఇక్కడ అందరూ కూడా అన్న తమ్ముళ్ళలాగా కలిసిమెలిసి జీవిస్తుంటారు. ఈ బారా షహీద్లు అనేవాళ్ళు దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాల ముందర వీళ్ళు మీర్జా అలీ బెగ్ తుర్క్మాన్ వా అతని సారథ్యంలో టర్కీ నుంచి ఇస్లాం యొక్క బోధనలు చేసుకుంటూ ఇస్లాంలో ఉన్న మంచితనాన్ని, ఇస్లాంలో ఉన్న తీయదనాన్ని, ఇస్లాంలో ఉన్న గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేసుకుంటూ వస్తూ ఉండినారు. వాళ్ళు ఇస్లాం అనేది ఎటువంటి ధర్మం అంటే కులాలకు మతాలకు అతీతంగా సర్వమత సమానత్వాన్ని అందరి ముందర నిలబెట్టి అందరికీ ఆదరించి గౌరవించేదే ఇస్లాం యొక్క ఫండమెంటల్ రైట్. మన ధర్మాన్ని మనం ఏ విధంగా ఆచరిస్తామో పరమత ఇతరుల ధర్మాలను ఆ విధంగా గౌరవించాలని చెప్పేది ఇస్లాం యొక్క గొప్పతనం. ఆ రోజుల్లో కొంతమంది ఇస్లాం ధర్మంలో ఉన్న మత ఛాందస్వవాదులు బలవంతంగా హిందూ సోదరులకు రకరకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఈ మన ఈ సౌత్ ఇండియాలో నెలకొని ఉన్నప్పుడు వాళ్ళు ఇటు పక్క వచ్చి మీరు ఏదైతే ఇస్లాం పేరు మీద ఏదైతే తప్పు చేస్తున్నారో ఆ తప్పు మీరు చేసిన దానివల్ల అల్లా యొక్క శిక్షకు మీరు అర్హులు అవుతారని వాళ్ళకందరు కూడా నచ్చజెప్పి అందరికీ సమానత్వాన్ని కల్పించుకుంటూ వచ్చినప్పుడు ముస్లిం మత ఛాందసవాదులకు ఈ సూఫీలకు జరిగిన యుద్ధంలో వీళ్ళు అమరులు అవుతారు. వీళ్లకు మిర్జా అలీబేగ్ తుర్క్మాన్, అదేవిధంగా జుల్ఫిఖార్ అలీబేగ్ అని ఇద్దరు కమాండర్లతో మూడు వందల అరవై ఐదు మంది ఈ బారా షహీద్ల సారథ్యంలో వీళ్ళు ఈ ప్రచారం చేసుకుంటూ వస్తారు. వాళ్ళు అక్కడ అమలు అయిన తర్వాత ఏదైతే మనం నిలబడిన ప్రదేశం ఉందో ఇక్కడ ఆ గుర్రాలు వాళ్ళ పార్థిక దేహాలను ఇక్కడ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఆ దైవం యొక్క అపూర్వమైన శక్తితో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఖననం అవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ ఖననమైన సంగతి ఎవ్వరికి కూడా వెలుగులో రాలేదు. ఆ రోజుల్లో మొదటి వాలాజా నవాబ్ ఏదైతే మన వాలాజా ఉందో, ఈ వాలాజా నవాబ్ యొక్క ఈ సామ్రాజ్యంలో మన సింహపురి గడ్డ కూడా ఉండేది. ఏదైతే మన నెల్లూరు ఉందో, పాత రోజుల్లో నెల్లూరును నల్లూరు అని చెప్పేవాళ్ళు. నల్లు అంటే తమిళ్లో వడ్లు, ఏదైతే రైస్ ఉంటుందో అది ఎక్కువ పండించే ప్రదేశం ఇది. కాబట్టి ఈ నల్లూరునే ఇప్పుడు మేము నెల్లూరు అని చెప్తున్నాం. ఆ రోజుల్లో వాలాజా నవాబ్ సారథ్ మొదటి వాలాజా నవాబ్ సారథ్యంలో ఇదంతా నెల్లూరు కానీ మన ప్రకాశం జిల్లా కానీ ఇవన్నీ కూడా ఆయన సారథ్యంలో ఉన్నప్పుడు ఇక్కడ ఈ బారా షహీద్ల సమాధులు ఇక్కడ ఉన్న సంగతి ఎవరికి కూడా తెలియదు. అటువంటి తరుణంలో వాలాజా నవాబ్ యొక్క కూతురికి, వాళ్ళకు ఒకే ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురికి అతను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించేవాడు అనమాట. ఆ కూతురికి స్కిన్కి సంబంధించిన ఒక డిసీజ్ వస్తుంది. ఆ డిసీజ్ వచ్చినప్పుడు అతను ఆ డిసీజ్ని నయం చేయించుకోవడానికి ఎంతమంది వైద్యులు ఉంటారో, ఎంతమంది తాంత్ర విద్యలు తెలిసిన వాళ్ళు ఉంటారో, ఎంతమంది రుహానీ విద్యలు తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరి చేత దువా చేయించుకోవడం కానీ, పూజలు చేయించడం కానీ, ఆ మందులు వాడడం కానీ అన్ని కార్యక్రమాలు చేయించుకుంటారు. ఏం చేసినా కానీ ఆమెకు ఏదైతే అనారోగ్యం ఉండిందో అది నయం కాదనమాట. అటువంటి తరుణంలో అతను ఏం చేస్తాడంటే మొత్తం దేశంలో చాటింపు వేయిస్తాడు. మా బిడ్డకు అనారోగ్యంతో బాధపడుతుంది, ఎవరైనా కానీ ఆమెకు నయం చేసి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కానీ వచ్చేటట్లు కానీ చేస్తే వాళ్ళు అడిగినంత ధనాన్ని నేను వాళ్లకు సమర్పించుకుంటానని చెప్పి అతను చాటింపు వేస్తాడనమాట. అయితే ఏదైతే మన ఈ స్వర్ణాల చెరువు అని మా హిందూ సోదరులు పిలుచుకుంటారో దీన్ని బారా షహీదోంక తలాబ్ అంటారు. దీన్ని బారా షహీదోంక తలాబ్ అంటారు. దీన్ని మా హిందూ సోదరులు ప్రేమగా స్వర్ణాల చెరువు అంటారు. ఎందుకంటే ఆ చెరువులో రొట్టెలు మార్చుకుంటూ వాళ్లకు ఏ కోరిక కోరినా కానీ తీరిపోతుంది కాబట్టి అటువంటి చెరువుని మేము స్వర్ణాల చెరువు అని పిలుచుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత హిందూ సోదరుల మనసులను బాధ పెట్టకూడదని మేము కూడా దాన్ని స్వర్ణాల చెరువు అంటాం. ఇస్లాం ధర్మంలో మాకు రెండే రెండు పండగలు, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. మొహరం నెల ఏదైతే ఉందో ఇది ఇస్లామిక్ న్యూ ఇయర్ అన్నమాట. ఈ రొట్టెల పండగ అని మా హిందూ సోదరులు దేనికైతే పిలుచుకుంటున్నారో యాక్చువల్గా ఇది మొహరం జియారత్, మొహరం షహాదత్ అయిన తర్వాత జియారత్ రోజు నైట్ దీన్ని గంధ మహోత్సవం చేస్తామన్నమాట. అయితే మా హిందూ సోదరులు గంధ మహోత్సవము జియారత్ అని చెప్పడం వాళ్ళకు నాలుక తిరగగా వాళ్ళు ఏంటంటే దీన్ని రొట్టెల పండగ అని నామకరణం చేశారు. అసలు రొట్టెల పండగ అని నామకరణం ఎందుకు వచ్చిందంటే వాలాజా నవాబు కూతురి ఆరోగ్యం చెడిపోయిన తర్వాత రజక సోదరులు అక్కడ బట్టలు ఉతుక్కొని ఆ చెట్ల కింద నిద్రపోతారు. వాళ్ళు బాగా కష్టపడి, మంచి ఎండాకాలం కష్టపడి ఆ బట్టలంతా కడిగేసి ఆరబెట్టుకొని మళ్ళీ దాన్ని ఇస్తర్లు వేసుకొని కాసేపు నిద్రపోయిపోదామని వాళ్ళు పండుకున్న తర్వాత వాళ్లకు నిద్ర బ్రహ్మాండంగా ఆదమర్చి నిద్రపోతారు. అర్ధరాత్రి అర్ధరాత్రి అయిపోద్ది. అర్ధరాత్రి అయినప్పుడు ఆ రజక సోదరుడు ఎవరైతే ఉంటాడో వాళ్ళ సతీమణికి ఒక కల పడుతుంది అనమాట. ఈ గట్టు మీద ఉన్న పొదల్లో పన్నెండు సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల దగ్గర నుంచి కొద్దిగా మట్టి తీసుకొని వాలాజా నవాబుకు కానీ ఇస్తే ఆ మట్టి వాళ్ళ కూతురు యొక్క శరీరం మీద లేపనం కానీ చేస్తే ఆమెకు సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది అని చె అనే విధంగా ఆమెకు ఒక కల పడుతుంది. ఆ కల పడగానే ఆమె నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి తన భర్తను లేపుతుంది. తన భర్తను లేపి ఈ విధంగా నాకు ఒక కలబడింది, ఆ పొదల్లో పోయి చూద్దాం పదండి అని చెప్పి ఇద్దరు ఇక్కడికి వస్తారనమాట. వాళ్ళు ఇక్కడికి వచ్చిన టైంలో అది తెల్లారుజామున నాలుగు ఆ సమయం, నాలుగు గంటల సమయంలో ఈ పొదల్లో నుంచి ఒక దివ్యమైన వెలుతురు ఆకాశం వైపు చూస్తుంటుంది అన్నమాట. వాళ్ళు ఆశ్చర్యంగా ఆ పొదల్లో నుంచి లోపలికి వచ్చినప్పుడు ఒక పులి తన తోకతో ఈ పన్నెండు సమాధులు